రాష్ట్ర ప్రభుత్వ హెల్త్ ప్రాజెక్టులో పనిచేస్తున్న D three Sharada service society నిర్వహిస్తున్న ఉచిత వైద్య పరీక్షలకు మహిళలు ముందుకు రావాలని మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ కోరారు. వ్యాధులను ముందుగానే గుర్తించగలిగితే నివారణ సాధ్యమని చెప్పారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ స్థానిక డి త్రీ శారదా సర్వీస్ సొసైటీకి అప్పగించిన కమ్యూనిటీ హెల్త్ పైలట్ ప్రాజెక్టు వైద్య సేవలను ఆరంభించిన యాభై రోజులైన సందర్భంగా నివేదికను గురువారం మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణకు అప్పగించారు. తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటైన ఈ కార్యక్రమం సొసైటీ వ్యవస్థాపకురాలు, ప్రాజెక్టు నిర్వాహకురాలు డాక్టర్ డి శారద మాట్లాడుతూ యాభై రోజుల్లో ముందుగా రిజిస్టర్ అయిన పదహారు వందల డెబ్బై మందికి పరీక్షలు చేశామన్నారు. వీరిలో పది వందల డెబ్బై ఐదు మందికి క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేయగా ఆరు వందల ఎనిమిది మందికి వివిధ రకాల ఆరోగ్య సమస్యలను గుర్తించామని తెలిపారు. క్రియోథెరపీతో కొందరికి చికిత్స చేసి నయం చేశామన్నారు. నలుగురికి క్యాన్సర్ నిర్ధారణ అయ్యిందన్నారు. ఈ ప్రాజెక్టుకు ఇప్పటికే పది లక్షలు వ్యయం కాగా నలభై లక్షల విలువైన పరికరాలు, భవనాన్ని కేటాయిస్తున్నట్టు ఆమె తెలిపారు. మరో పది లక్షలతో నిధిని ఏర్పాటు చేశామని చెప్పారు. మొత్తం అరవై లక్షలు తన వితరణగా వివరించారు. వేలాది రూపాయల విలువయ్యే పరీక్షలను ఉచితంగా చేస్తూ చికిత్స, మందులు కూడా అందిస్తున్న ఈ ప్రాజెక్టులో వైద్య పరీక్షలకు మహిళలు ముందుకు రావాలని తహసీల్దార్ సూచించారు. నట్రాజ్ జ్యువెలర్స్ అధినేత కొత్తమాసు కుమార్ ఈ ప్రాజెక్టులో థైరాయిడ్ తదితర పరీక్షల నిమిత్తం మూడు లక్షలను విరాళంగా అందజేయటం మరో విశేషం. కార్యక్రమంలో గుత్తా వెంకటరత్నము, పాటిబండ్ల విజయలక్ష్మి, రాజేశ్వరి ప్రాజెక్టు సేవలను అందుకున్న మహిళలు పాల్గొన్నారు.
మామూలుగా ఒక అరగంట గట్టిగా నిలబడ్డాం అనుకోండి కాళ్ళు నొప్పులు వస్తాయి. ఒక అరగంట ఒకే పని కంటిన్యూస్గా చేసామనుకోండి నడుము నొప్పి వస్తుంది. మరి ఈ వయసులో కూడా ఆడవాళ్ళకి ట్రీట్ చేయడం అనే పాయింట్ ఇంకొంచెం ఎక్కువ కష్టం. ఆడవాళ్ళని ట్రీట్ చేయడంలో శ్రద్ధగా ట్రీట్ చేయాలి వాళ్ళని. వాళ్ళకు ఉండే సమస్యలు మాతో కూడా చెప్పలేనివి బోలెడు ఉంటాయి. మరి అంత ఓపిగ్గా అసలు అదే ఇక జీవిత పరమార్థం అన్నట్టుగా ఎవరికన్నా కొద్దో గొప్ప స్వార్థం ఉండి ఇంట్లో ఇంట్లో పరిస్థితి కూడా పోనీ అంతకంటే భిన్నంగా ఉంటుంది డాక్టర్ గారిది. అన్నీ సవ్యంగా ఉండి ఇంట్లో పరిస్థితులన్నీ సూపర్గా ఉండి బయటకు వచ్చి సొసైటీలో చేస్తున్న పరిస్థితి కాదు మాకు తెలుసు. ఇంట్లో మనవడిని కాస్త బాగా చూసుకోవాల్సిన మనవడు ఉండి కూడా వాళ్ళని కూడా అట్లా అట్టిపెట్టి సొసైటీ కోసం పాకులాడుతున్నారంటే మరి అరుదైన వ్యక్తి అని చెప్పాలి.
నా చేతులతోటే నేను కనీసం నెలకి పది కేసులు క్యాన్సర్ కేసులు రిఫర్ చేయటం అనేది నాకు ఎంత అంటే విచారకరమే కాదండి.
హలో.
ఒక రోజు అసలు భోజనం కూడా చేయలేను, నాకెవరు కూడా గుర్తురారు. ఇవన్నీ చూసే బదులు నా ప్రాణాన్ని తీసుకెళ్ళొచ్చు కదా భగవంతుడా అని ఎన్నోసార్లు ఏడ్చిన రోజులు ఉన్నాయి. అంటే ఇరవై ఎనిమిదేళ్ళు ముప్పై ఏళ్ల స్త్రీ క్యాన్సర్ తోటి థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్లో వచ్చి పిల్లలిద్దరూ అనాథలుగా రోడ్డు మీద పడేసి ఐదేళ్లు చూసేటప్పటికి ఆ భర్త మళ్ళీ రెండో భార్యని గర్భిణీతో నా దగ్గరికి తెస్తూ ఉంటే నేను ఈ చరిత్ర అన్నిటికీ ఇదంతా చూస్తూ ఉండటానికా బతుకున్నానని అనిపించేది. అలా నేను ఇక్కడ స్టార్ట్ అయ్యి నా ప్రయాణం ముప్పై ఐదేళ్ల నుంచి ఇది జరుగుతూనే ఉంది. ఇది నేను మొట్టమొదటిగా అంటే సత్యసాయి భగవాన్ గారు నాకు గురువు గారు, ఆయన పాదకాలకి నమస్కారాలు చెప్పుకుని ఆయన పేరుతోటే ఇక్కడ సత్యసాయి హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. పుట్టపర్తిలో చాలా కార్యక్రమాలు చేస్తున్నాను. భగవాన్ కూడా నన్ను పిలిచేవారు. రెండు మూడు వేల మంది క్యాంపులు చేయాలి అని అంటే ప్రప్రథమంగా నా పేరే ఆయన ఆయన స్వహస్తాలతో రాయటం చూసి అందరూ కూడా సీనియర్స్ అనేవాళ్ళు, నువ్వు ఎప్పుడో ఇప్పుడు వచ్చావు ఎందుకని స్వామి నీ పేరు రాస్తున్నారని. అప్పట్లో నాకు తెలిసేది కాదు, ఎందుకంటే వారికి అన్నీ ముందు తెలుస్తూ ఎవరిని ఎలా వాడుకోవాలో కూడా పరమాత్మకు తెలుసు అనేది నాకు ఈ మధ్య కాలంలో బాగా అర్థమైపోయిందండి.
గారు ఓకే అండి, నేను ఎంత అవుతే ఇవ్వలేను, ఎంత కుదిరితే అంత ఇస్తాను అని చెప్పాను. నాకు శారద గారి గురించి తెలుసు, పూర్తిగా తెలుసు, వాళ్ళ అమ్మ తెలుసు, సులోచన గారి పేరు గుర్తుంది నాకు. డాక్టర్ శారద గారు, డాక్టర్ వేజెండ్ల సరోజిని గారు కూడా మాకు చాలా బాగా పరిచయం. నాకు బాగా ఇష్టమైన మనిషి ఆమె. నాకు అన్నీ గుర్తున్నాయండి, ఏం మర్చిపోలేదు. మీ టెలిఫోన్ ఎక్స్చేంజ్ చేస్తారు, అన్నీ నాకు గుర్తున్నాయి. కాకపోతే ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి మీతో కాన్వర్సేషన్ లేదు అంతే. కానీ మిమ్మల్ని చూస్తుంటా, టీవీలో చూస్తాను, సిటీ కేబుల్లో, పేపర్లో చూస్తాను, మీ సర్వీస్ చూస్తుంటాను. ఈ మధ్య మా ఫ్రెండ్ వాక్ నేను వాకింగ్ చేద్దామండి, ఆ వాకింగ్లో శ్రీనివాస్ అనే అతను ఒక నాలుగు రోజుల కింద చెప్పాడు, ఇట్లా మా మదర్కి బాగాలేదు, యాంజియోగ్రామ్ చేయాలంటే మొబైల్ సెట్టింగ్ ఎవరి దగ్గర లేదు. నేను ఇట్లా అరుణ్ కుమార్ని అడిగితే ఆయన శారద గారికి ఫోన్ చేసి మరి ఎవరి ద్వారా చేశారు నాకు తెలీదు, వర్షంలో ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఆయన డబ్బులు ఇస్తానంటే వంద రూపాయలు కూడా తీసుకోకుండా ఎదురు నమస్కారం పెట్టి వెళ్ళిపోయాడంట. మరి అలా శారద గారు వాళ్ళందరినీ చేయటం అనేది చాలా కష్టం. మనం పెరగడం వేరు, మన దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ చక్కగా పెంచడం వేరు. అట్లాగే మా నాన్నగారు కూడా మమ్మల్ని చాలా బాగా పెంచారు, చాలా కష్టపడి పెంచారు.